Hello guys, welcome to O G T channel. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి దెయ్యాలు అసలు లేవు, ఉండవు అని వందకు వెయ్యి శాతం నమ్ముతాను. అలాంటిది నా నమ్మకం తప్పు అని నిరూపించిన కథే ఇది. సారీ, కథ కాదు, నిజం. సో ఆ నిజం ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. Let's start the video. నా పేరు శివ. నేను నా జాబ్ కోసం ఫ్యామిలీ మొత్తంతో చెన్నై షిఫ్ట్ అయ్యాం. అక్కడ మేము ఊరికి కొంచెం దూరంలో ఒక బంగ్లాని అద్దెకు తీసుకున్నాం. నాకు నా వైఫ్కి ఆ ఇల్లు బాగా నచ్చడంతో ఆ ఇంటిని కొందామనుకున్నాం. ఆ ఇంటి ఓనర్ కూడా ఒప్పుకోవడంతో మేము ఆ ఇంటిని కొనేసాం. మా ఇంట్లో పని చేయడానికి ఒక మిడిల్ ఏజ్ అమ్మాయిని పనికి పెట్టుకున్నాం. ఆమెని నేను అన్ని రకాలుగా ఇంటర్వ్యూ చేశాను. ఒక మంచి పని మనిషికి ఉండాల్సిన క్వాలిటీస్ అన్నీ ఆమెలో ఉన్నాయి. ఇంతకీ ఆ అమ్మాయి పేరు ముత్తమ్మ. ముత్తమ్మ చాలా శ్రద్ధగా పనిచేస్తూ ఉండేది. మా ఇంట్లో ఎవరికి ఏం కావాలో అడగకుండానే అన్నీ అరేంజ్ చేస్తూ ఉండేది. ముత్తమ్మ అన్ని పనులు చాలా బాగా చేసేది. కానీ ఒక్క విషయం మాత్రం అర్థమయ్యేది కాదు. ఆమె ఎన్ని పనులు చేసినా ఆమె ఒంటి మీద ఒక్క చెమట చుక్క కానీ అలసట కానీ ఉండేది కాదు. ఈమె మనిషా లేదా రోబోనా అని నవ్వుకునేవాణ్ణి. మా బంగ్లా పక్కనే చిన్న పెంకుటింట్లో ముత్తమ్మ నివాసం ఉండేది. ఒకరోజు రాత్రి విచిత్రమైన సంఘటన జరిగింది. ఆ రోజు నేను నా భార్య పిల్లలు ఎగ్జిబిషన్కి వెళ్ళి వచ్చాము. ఎగ్జిబిషన్ నుంచి వచ్చాక ముత్తమ్మ చామదుంపల పులుసు, బంగాళదుంప వేపుడు చేసింది. అవి చాలా టేస్టీగా ఉన్నాయి. ఆమె వయసు ముప్పై ఏళ్లే అయినా ఎంతో అనుభవం ఉన్నట్లు, పెద్దవాళ్ళు చేసినట్లు ఉండేవి ఆవిడ వంటలు. నేను హాయిగా భోజనం చేస్తున్నాను. ఇంతలో బెడ్రూమ్లో ఉన్న నా ల్యాండ్లైన్కి ఫోన్ వచ్చింది. ముత్తమ్మ వెళ్ళి ఆ ఫోన్ చూడు అన్నాను. ముత్తమ్మ వెళ్ళి ఆ ఫోన్ లిఫ్ట్ చేశాక అటు నుంచి ఏం సమాధానం లేదు. అలా నాలుగు సార్లు జరిగింది. ఇంకా ఐదోసారి ముత్తమ్మ ఆగు, వాళ్ళ పని నేను చెప్తా, నువ్వు లిఫ్ట్ చేయొద్దు, నేను లిఫ్ట్ చేస్తాను అని అన్నాను. ఆ తర్వాత ఫైవ్ మినిట్స్కి ఆ ఫోన్ మళ్ళీ రింగ్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. అప్పుడు నేను లిఫ్ట్ చేసి ఎవరు మాట్లాడేది అని అన్నాను గట్టిగా. అవతలి వైపు ఎవరో కుర్రాడు కంగారుగా, సార్ మీ పక్కన మీ పనమ్మాయి ఉన్నట్లయితే మీరు ఏమీ మాట్లాడకుండా కేవలం నేను చెప్పేదానికి ఎస్ are no మాత్రమే చెప్పండి అన్నాడు. అతని మాటలు నాకు చాలా విచిత్రంగా అనిపించాయి. సర్లే ఏం చెప్తావో చెప్పు అన్నాను. నాకు కొంచెం దూరంగా ఉన్న ముత్తమ్మను ఓ కంట గమనిస్తూ ఆ కుర్రాడు చెప్పే మాటలను వింటున్నా. అప్పుడు ఫోన్లో ఆ కుర్రోడు మేము ఉంటున్న ఇంటి వివరాలు, మా పని మనిషి రూపురేఖలు బొమ్మగిస్తున్నట్లుగా పూసగుచ్చినట్లుగా చెప్పాడు. అంతేకాకుండా మా కుటుంబం చాలా ప్రమాదంలో ఉందని కూడా చెప్పాడు. వెంటనే మీరు మీ కుటుంబాన్ని తీసుకొని బయటకు వచ్చి నన్ను ఆగిరిపల్లి పరిసర ప్రాంతాల్లో కలవండి అని ఫోన్ పెట్టేస్తాడు. ఎందుకో నాకు ఆ క్షణంలో ముత్తమ్మని చూస్తుంటే ఏదో భయంకరమైన ఫీలింగ్ కలిగింది. ఇంతకీ అసలు ఎవరు ఈ ముత్తమ్మ? పార్ట్ టూలో కలుద్దాం. అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతూ మన వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.